నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేపటికి బ్యాడిగ మార్కెట్ ధరల గురించి అయితే అప్డేట్ ఇవ్వడానికి వచ్చానమాట. ముందుగా ఎక్కువ శాతం అయితే చూస్తున్నారు కానీ subscribe అయితే చేయడం లేదు. అలాగే లైక్ చేయండి. ఎక్కువ శాతం లైక్ చేసినట్లయితే ప్రతి ఒక్కరికి రీచ్ అవుతుందన్నమాట. ఈరోజు డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇరవైవ తారీఖు రెండవ నెల ఫిబ్రవరి బేస్తవారం అంటే బుధవారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఇంకా చూసుకున్నట్లయితే ఈరోజు <clears throat> మార్కెట్కి రెండు లక్షల మూడు వేల బస్తాలు అయితే రావడం జరిగింది. న్యూ అరైవల్స్ అనమాట, అంటే కొత్తవి. వీటిలో మనకు హైయెస్ట్ రేట్స్ ఏం పోయినాయి, అలాగే తక్కువ రేట్లు ఏమైనాయి అనేది కూడా వీడియోలో వివరిస్తాను. ఎక్కువ శాతం అయితే లైక్ చేయండి, అలాగే subscribe చేయండి. ఇక స్టార్ట్ చేస్తాం. ఈరోజు వచ్చేపాటికి చాలా మటుకు కొత్తవి వచ్చినాయి. కొత్తవి వచ్చేసి డబ్బీ లావు రకాలు చూసుకుందాం. మొదటగా డబ్బీ వచ్చేసి నీరావరికి సంబంధించిన హైయెస్ట్ రేట్ చూసుకున్నట్లయితే ముప్పై వేల వరకు అయితే ముప్పై వేల చిల్లరలు కూడా పన్నాయి. చాలా మటుకు ఎక్కువ వచ్చినాయి అంటే రేట్స్ ఈరోజు చూసుకున్నట్లయితే రైతు కబ్బిన రేట్లు పద్దెనిమిది వేల కాటి నుంచి డీలక్స్లు అయితే గిన ఇరవై ఐదు వేల వరకు నడిచినాయి. సూపర్ డీలక్స్లు వచ్చేసి ఇరవై ఐదు వేల కాటి నుంచి ముప్పై వేలు, అంటే మంచి carpet colour, size Thums Up colour ఉంటే ఇరవై నాలుగు వేలు ఇరవై రెండు వేల నుంచి కూడా స్టార్ట్ అయినాయి. కొన్ని ఇరవై ఎనిమిది వేలు ముప్పై వేల వరకు నడవడం జరిగింది. ఇక కడ్డీ కడ్డీ వచ్చేసి ఇరవై ఆరు వేలు టాప్ సూపర్ డీలక్స్లు. డీలక్స్లు వచ్చేపటికి ఇరవై రెండు. ఇక మీడియాలకినైతే ఈరోజు వచ్చేపటికి కడ్డీ పదివేల కాటి నుంచి పద్నాలుగు పదహారు వేలు అయితే టాప్లు కొత్తవి. డబ్బీ మీడియాల కింద చూసుకున్నట్లయితే తొమ్మిది వేల కాటి నుంచి పదివేల కాటి నుంచి స్టార్ట్ అయినాయి. ఒకరైతే పన్నెండు వేలు పద్నాలుగు వేలు పదహారు వేలు పద్దెనిమిది వేలు ఇట్లా పడినాయి అనమాట. కొంచెం బాగుంటే గిన సరుకు పద్దెనిమిది వేల కాటి నుంచి ఇరవై ఎనిమిది వేల వరకు నడిచినాయి. ఇక విత్తనాల క్వాలిటీ అంటే వర్షాధారంగా పడినట్టు ఈరోజు ముప్పై ఎనిమిది వేలు అయితే టాప్గా పోయినాయి. ఈరోజు పర్లేదు విత్తనాల క్వాలిటీకి అయితే. చాలా మటుకు ఇవి లోకల్ సరుకులు బగల్కోట ఆ ఏరియా నుంచి వచ్చినాయి అనమాట. చాలా మటుకు ఆ హుబ్లీ ప్రాంతంలో బగల్కోట ఏరియాలో చాలా మటుకు ఎక్కువ సాగు చేసినారు మిర్చి రైతులు అయితే గిన. ఇక టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే టూ జీరో ఫోర్ త్రీ ఈరోజు తొమ్మిది వేల కాటి నుంచి స్టార్ట్ అయినాయి మీడియాలు. బెస్ట్లు అయితే గిన పదహారు వేలు టాప్ పోయినాయి అనమాట టూ జీరో ఫోర్ త్రీ. మీడియాలకి అయితే తొమ్మిది వేల కాటి నుంచి స్టార్ట్ అయినాయి. తొమ్మిది వేల కాటి నుంచి పన్నెండు వేలు అయితే top. Six two six three కొత్త రావడం జరిగింది, పద్నాలుగు వేల రెండు వందలు టాపు. మీడియాలకి అయితే పదకొండు వేలు. ఇక సర్పన్ వన్ జీరో టూ చూసుకుందాం. సర్పన్ వన్ జీరో టూ వచ్చేసి పదహారు వేల రెండు వందలు అయితే టాపు ఈరోజు వచ్చేపాటికి. మంచి డీలక్స్ క్వాలిటీలు ఉంటే రేట్స్ అనమాట. డీలక్స్ క్వాలిటీలు ఉంటే పదిహేడు వేల వరకు కూడా పోతున్నాయి సర్పన్ వన్ జీరో టూలు, టూ జీరో ఫోర్ త్రీలు కూడా. మంచి డీలక్స్ క్వాలిటీ, కార్పెంట్ కలర్ ఉండాలా, సైజ్ ఉండాలన్నమాట. ఎందుకంటే చాలామంది కాస్త నీళ్ళ ఎక్కువ వేసుకొని వస్తే గిన తేమగా రేట్స్ అయితే తక్కువ పోతున్నాయి, అది గమనించండి. మనం చెప్పే రేట్స్కి ఒక వెయ్యి రూపాయలు అటు ఇటు కూడా నడచవచ్చు, ఎందుకంటే క్వాలిటీని బట్టి డిసైడ్ అవుతుంటాయి అనమాట. ఇంకా చాలా మటుకు డబ్బీ కడ్డీ కూడా ఈరోజు పదివేలు పోయిన వాళ్ళు రైతులు కూడా ఉన్నారు. పదివేలు, పన్నెండు వేలు, పద్నాలుగు వేలు ఇట్లా పోయిన రైతులు కూడా ఉన్నారన్నమాట. ఎందుకంటే చాలా మటుకు క్వాలిటీ తక్కువ ఉన్నాయన్నమాట మీడియాలగిన. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే పన్నెండు వేల వరకు నడిచినాయి. మీడియాలకిన అయితే ఏడు వేలు, ఎనిమిది వేల వరకు నడిచినాయి. సెకండ్ రకాలు అయితే ఆరు వేల వరకు నడిచినాయి. సూపర్ టెన్ చూసుకున్నట్లయితే ఈరోజు పదమూడు వేలు టాపులు. మీడియాలకిన అయితే పదివేల వరకు నడిచినాయి. మనకి చాలా మీడియాలకిన ఉంటే గిన ఏడు వేలు, ఏడున్నర వేలు నడిచినాయి. సెకండ్ రకాలు అయితే ఆరు వేలు. టూ సెవెన్ త్రీ కుబేరా చూసుకున్నట్లయితే ఈరోజు పదివేలు, పదకొండు వేలు టాప్. మీడియాలకిన అయితే ఎనిమిది వేలు, సెకండ్ రకాలు అయితే నాలుగున్నర వేలు నడిచినాయి. ఇక three four one, three double five ఇవి రెండు రకాలు ఈరోజు పన్నెండు వేల రెండు వందలు, పన్నెండున్నర వేల వరకు నడిచినాయి. మీడియాలకి అయితే ఎనిమిది, తొమ్మిది వేలు నడిచినాయి. సెకండ్ రకాలు అయితే ఆరు వేల వరకు నడిచినాయి, నాలుగు వేల నుంచి స్టార్ట్ అయ్యి. ఇక తేజ, తేజను గుంటూరు ఇవి రెండు రకాలు కలిసి పదమూడు వేల వరకు నడిచినాయి. మనకు మీడియాలకి అయితే తొమ్మిది, తొమ్మిదిన్నర వేల వరకు నడవడం జరిగింది. పర్లేదు ఈరోజు మార్కెట్, ఎందుకంటే సీడ్లో చాలా మటుకు తక్కువగానే పోతున్నాయి రేట్స్. ఇక ఎక్కువగా వస్తుంది కూడా డబల్ ఫైవ్ త్రీ వన్ ఈ సీడ్ సెగ్మెంట్ ఎక్కువ వస్తుంది. ఎందుకంటే తేజాలు కూడా బాగానే వస్తున్నాయి ఇక్కడికి. పన్నెండున్నర, పదమూడు వేలే టాపులు అనమాట. సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే ఆరు, ఆరున్నర వేలు టాపులు. సూపర్ టెన్ కానీ, ఈ తేజ కానీ, గుంటూరు కానీ. గుంటూరు కానీ మనకి మీడియాలు ఈరోజు పదకొండు, పదకొండున్నర వేలకు నడిచినాయి అనమాట. కర్నూలు డీడీలు చూసుకున్నట్లయితే ఈరోజు పదకొండు వేలు టాపులు. నంబర్ ఫైవ్ చూసుకున్నట్లయితే పదకొండున్నర వేలు టాపులు. బుల్లెట్లు, షార్కులు రావడం జరిగింది, అవి పదకొండు వేల రెండు వందలు. ఇవే నాలుగు రకాల మీడియాలు చూసుకున్నట్లయితే ఆరు, ఆరున్నర వేలు టాపులు. సెకండ్ రకాలు వచ్చేసి నాలుగున్నర, ఐదు వేల లోపల నడిచినాయి అనమాట. ఇక Trimurthy four double one, ten zero eight one పదకొండు వేల వరకు నడిచినాయి. మంచి డీలక్స్ క్వాలిటీ ఉంటాయి. ఎనిమిది వేలు అయితే మనకు మీడియాలు నడిచినాయి, ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల వరకు నడిచినాయి. సెకండ్ రకాలు వచ్చేసి ఆరు, ఆరున్నర వేలు టాపులు. చాలా సెకండ్ ఉంటే నాలుగున్నర వేలు పోయినాయి అనమాట. ఇక చాలా మటుకు దేవనూరు డీలక్స్ కూడా రావడం జరిగింది, పదకొండున్నర వేల వరకు నడవడం జరిగింది ఫస్ట్ క్వాలిటీ ఉంటే గిన. సెకండ్ రకాలు వచ్చేసి ఏడు, ఏడున్నర వేలు అయితే నడవడం జరిగింది. ఇక మిగతా క్వాలిటీలు అంటే సెకండ్ రకాలు వచ్చేసి నాలుగు, నాలుగున్నర, మీడియాలకి అయితే మనకు ఏడు, ఎనిమిది వేల వరకు నడిచినాయి అనమాట. ఎందుకంటే కొన్ని చోట్ల తేమలు ఎక్కువగా ఉన్నాయి, ప్రతి ఒక్క క్వాలిటీ బాగా డ్రై చేసుకొని తీసుకుని వచ్చినట్లయితే రేట్స్ అనమాట. ఇక మిగతా చూసుకుందాం. మిగతా వచ్చేసి చపాటా మిర్చి రావడం జరిగింది, పద్నాలుగు, పద్నాలుగున్నర వేలు నడిచినాయి, అంతకుమించేం ఎక్కువ లేదనమాట. ఇది వచ్చేసి ఖమ్మం, వరంగల్ మార్కెట్ అయితే ఎక్కువగా నడుస్తుంది, గుంటూరులో కూడా తక్కువగా ఉంటున్నారు. ఇక చాలా మటుకు రేట్స్ అయితే ఈరోజు స్టడీగానే ఉన్నాయన్నమాట. ఎందుకంటే పెరగలేవు, అంత తగ్గలేవు, అట్లే నడుస్తుంది మార్కెట్. ఎందుకంటే మార్కెట్ మార్కెట్ జంప్ ఉంటు జంప్ అవుతుంటే రైతుకి మంచి అవకాశం అయితే ఏర్పడుతుంది. ఇక ఏసీ అరైవల్స్ గురించి మాట్లాడుకుందాం. డబ్బీ కడ్డీ ఏసీ వచ్చేసి లావు రకాల్లో చూసుకున్నట్లయితే ఈరోజు పద్నాలుగున్నర పదహైదు వేలు అయితే టాప్గా పడడం జరిగిందనమాట. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు పద్నాలుగు వేలు టాప్లు. డబల్ డి లావు రకాల్లో చూసుకున్నట్లయితే పదహారు వేలు. ఈరోజు డబల్ డి కొత్త కూర రావడం జరిగింది, ఇరవై వేల ఐదు వందలు టాపు. సెకండ్ రకాలు వచ్చేసి పద్నాలుగు వేలు. తెల్లగాయలు వచ్చేసి తెల్లగాయలు మచ్చకాయలు వచ్చేసి మూడున్నర వేలు పడినాయి. ఇక two zero four three double five three one ఈ రెండు స్టాక్లు ఈరోజు వేయడం జరిగింది. టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసి తొమ్మిది వేలు అట్లా అడుగుతున్నారు, మంచి డీలక్స్ క్వాలిటీలు తొమ్మిది పది. ఇక మీడియాలకి అయితే ఆరు ఆరున్నర వేలు. డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే ఎనిమిది వేలకు అడుగుతున్నారు, మంచి క్వాలిటీలు. సెకండ్ రకాలు ఆరు వేలకు అడుగుతున్నారు. రెండు ఒకటే రేట్సే అడుగుతున్నారు అనమాట. ఇక డబ్బీ కడ్డీ తెల్లగాయలు చూసుకుందాం. డబ్బీ కడ్డీ తెల్లగాయలు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి మూడు మూడున్నర వేలు టాప్లు, బాగుంటే నాలుగు వేలు అనుకోవచ్చు డబ్బీ కానీ కడ్డీ కానీ. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే ఈ రోజు వచ్చేపాటికి పన్నెండు వందల నుంచి స్టార్ట్ అయినాయి, పద్దెనిమిది వందలు టాపు. టూ సెవెన్ త్రీ కానీ సూపర్ టెన్ కానీ తేజాలు కానీ ఇవి రెండున్నర వేల వరకు అయితే తాలు నడవడం జరిగింది. ఒక్కటి మూడు వేల వరకు నడిచినాయి, ఎందుకంటే తేమ ఎక్కువ ఉంది, ఇవి కానీ కొనేవాళ్ళు ఆలోచన చేస్తున్నారు. ఇక టూ జీరో ఫోర్ త్రీ తాళ్ళు చూసుకున్నట్లయితే మూడు వేల రెండు వందల వరకు నడవడం జరిగింది. ఇవి వచ్చేసి వెయ్యి రూపాయల నుంచి కూడా నడిచినాయి, పద్దెనిమిది వందలు రెండు వేల వరకు నడవడం జరిగింది అనమాట. ఇక మిగతా క్వాలిటీలు వచ్చేసి చాలా మటుకు తెల్లగాయలు, షార్కులు, డీడీలు ఇవన్నీ కూడా రావడం జరిగింది, పదహైదు వందలు టాపు టాపులు. ఇక పూరా తెల్లగాయలు చూసుకున్నట్లయితే మనకి ఐదు వందల నుంచి స్టార్ట్ అయినాయి, పదహైదు వందలు టాప్గా నడవడం జరిగింది అనమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు తెల్లగాయలకి పెద్ద రేట్స్ అయితే లేవు, బాగా గమనించండి. బాగా ఉండే దానికైతే పన్నాయి అనమాట. ఇదండి ఈ వీడియోలోని ముఖ్య సమాచారం అనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.